హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు? చూడండి, మా మామిడి చెట్లు ఉన్నాయి. మా ఇంట్లో 3 చెట్లు ఉన్నాయి మామిడి చెట్లు. ఆ 3 చెట్లు బాగా పూతేసినాయండి. బాగా పూతేసినాయి. పూత మొత్తం రాలిపోయింది. కింద అక్కడొకటి, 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 ఎక్కడెక్కడో ఎడంగెడంగా ఒక్కొక్క కాయ నిలబడింది. ఒక్క చెట్టుకు మాత్రమే, కొరవ 2 చెట్లకు మాత్రం కాయ నిలబడలేదు. అది జీడొచ్చేసిందండి. చెట్లన్నీ జీడొచ్చేసేసినాయి. పూతేసింది, కాయ ఇంకా దిగద్ది అనుకునేటప్పటికి మొత్తం రాలిపోయింది. పూతంతా రాలిపోయింది. వెమ్మటే మళ్ళీ జీడ పట్టేసింది చెట్టు మొత్తం. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, కాయ చూపిస్తాను నేను మీకు. ఇక్కడే కాయ ఉండాలి. చూడండి, కాయ కాయ ఇక్కడ ఉంది. అంతా జీడ చూడండి ఎట్లా పట్టిందో చూడండి. మొత్తం జీడ పట్టిపోయిందండి. మొత్తం మా చెట్లు మొత్తం జీడ పట్టిపోయి అట్లా రాలిపోతుంది మొత్తము ఆకు అంతా. చూడండి, అట్లా పట్టేసింది మొత్తం. మళ్ళీ ఒక పక్క చిగురు పెట్టుకొని వస్తుంది. అదిగోండి, చూసారా, ఇంకొక చెట్టు, అది కూడా అట్లానే ఉంది. మొత్తం జీడ పట్టిపోయింది ఆ చెట్టు కూడా. ఇప్పుడు మళ్ళీ ఇగురు పెడతా ఉన్నాయి, ఇగుర్లు వస్తున్నాయి ఆకులు. కాయలు చూపిస్తా మీకు ఎక్కడెక్కడ ఉన్నాయో మా చెట్టుకి. ఇక్కడ ఒక కనిపిస్తుందా మీకు? కాయలు కనిపిస్తున్నాయా? ఆ పైన చూస్తున్నారుగా, అదిగోండి 2 కాయలు కనిపిస్తున్నాయి అక్కడ. అదిగోండి అక్కడ ఒకటి, అదిగోండి ఇక్కడ ఒకటి. ఇక్కడ నాకు కనిపించింది, అది అందట్లేదు నాకు. కాయ అందట్లేదు. ఇక్కడ కాయలన్నీ తక్కువ వేసేసినాయి. ఇది బంగినపల్లి చెట్టు అండి. ఇది బంగినపల్లి చెట్టు బాగా కాస్తుంది అసలు అయితే చెట్టు. కానీ ఈసారి మటుకు పూత బాగా వేసింది. చెట్టు ఎంత ఉందో పూత అంత వేసింది. ఆ పూత మొత్తం రాలిపోయింది. ఇదిగోండి నీళ్లు పట్టాము, నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి. ఇక్కడ అక్కడొకటి, అక్కడొకటి, అక్కడొకటి నిలబడ్డాయి కాయలు. ఇది బంగినపల్లి చెట్టు. ఇది చూస్తే ఇట్లా ఒక 10 కాయలు కూడా వేసింది, కానీ అవి పూర్తిగా వస్తాయో రావో తెలియట్లేదు చేతికి. ఇది చూడండి, ఇది ఒక చెట్టు, ఇది ఒక చెట్టు. ఇది అసలు కాయ పూత అయితే బాగా వేస్తుంది. ఆ పూతకి మటుకు ఏ కాయ అనేది ఇంతవరకు కాయ నిలబడలేదు ఈ చెట్టుకి. పూత అయితే బాగా వేస్తుంది. ఈ మామిడి చెట్టుకి ఇదిగోండి తమలపాకు చెట్టు అల్లిచ్చేసేసాము. బాగా అల్లుకునింది చెట్టు మొత్తం అల్లుకునింది తమలపాకు చెట్టు. అసలు మామిడి చెట్టు కంటే కూడా తమలపాకు చెట్టు ఎక్కువ కనిపిస్తుంటుంది. ఈ చెట్టుకు అల్లుకొని బాగా పచ్చగా ఉంటుంది ఎప్పుడు. దీనికి కూడా చూడండి జీడ ఎట్లా పట్టిందో, ఎలా పట్టేసిందో చూడండి. జీడ జీడ బాగా పట్టేసింది. మా చెట్లన్నీ 3 చెట్లు ఉంటే 3 చెట్లు జీడ పట్టేసినాయి బాగా మామిడి చెట్టు. ఇది నిమ్మ చెట్టు. ఇది తెలుసు కదా మీకు, చాలా వీడియోస్లో చూపించాను ఈ చెట్టు కిచిడి కాయల చెట్టు అని అనేసి. మేము ఇక్కడ కిచిడి కాయలు అంటాం, కొంతమంది నారింజ కాయలు అంటారు. ఈ చెట్టు ఎప్పుడు కాయ ఉంటుందండి. ఇప్పుడు సన్న పిందెలు ఉన్నాయి, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. అవి కనిపించట్లే, ఆకుల్లో కనిపించవు. కిందకి ఏది దగ్గరలో ఏం కాయలు లేవు, అంతా పైన ఉన్నాయి. ఇదండి మా చెట్లు.